స్త్రీని మనం ఎప్పుడూ పుస్తకాల్లోనే గౌరవించాం, నిజ జీవితంలో కాదు. మాతృస్వామ్య వ్యవస్థ పోయి ఎప్పుడైతే మగాళ్ళ చేతుల్లోకి వచ్చిందో అప్పటి నుంచి ఆడవాళ్ళకి కష్టాలు స్టార్ట్ అయ్యాయి. అవసరం కోసమే ఆడది, సెక్స్ కోసం, ఇంటి కోసం. పూర్వం ఒక అమ్మాయిని ఇంటికి తీసుకొస్తే ఇంట్లో ఉన్న మగాళ్ళందరికీ పెళ్ళామే, అన్నదమ్ములందరితో కాపురం చేయాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరితో కాపురం చేసింది కాబట్టే ఇల్లాలు అన్నారు. ఇల్లాలు అంటే ఇంటందరికీ ఆలు అని. ఆ తర్వాత ఒక 1000 సంవత్సరాలకి బాల్య వివాహాలు స్టార్ట్ అయ్యాయి. పేదరికం వల్ల, ఇన్సెక్యూరిటీ వల్ల తల్లిదండ్రులు చిన్నప్పుడే పిల్లలకి పెళ్లి చేసేవాళ్ళు, కనీసం కన్యాశుల్కం అన్నా వస్తుంది కదా అని. ఆ తర్వాత వరకట్నం స్టార్ట్ అయింది. అది ఇప్పటి వరకు కూడా పోలేదు. దాని తర్వాత దేశంలో మరెక్కడా జరగనటువంటి దారుణం సతీ సహగమనం. భర్త చనిపోతే అదే శవం మీద పడుకోబెట్టి పెళ్ళాన్ని కాల్చేయడం, తగలబెట్టడం. చివరిగా సతీ సహగమనం ఎప్పుడు జరిగిందో తెలుసా? నిన్నగాక మొన్న 1987లో మధ్యప్రదేశ్లో 19 సంవత్సరాల అమ్మాయిని తగలబెట్టారు. 2002 సంవత్సరంలో రాజస్థాన్లో 65 ఏళ్ల ఆవిడ్ని తగలబెట్టారు. ఏ మాటకు ఆ మాట శాడిస్ట్ నా కొడుకులం మనం. తర్వాత ఏం చేశాం? ఆడదాన్ని విధవని చేశాం. విధవని మనం పెట్టిన కష్టాలు మనకు కొంచెం ఐడియానే ఉంది. ఎందుకంటే మన ఇంట్లో అమ్మమ్మని నాయనమ్మని చూస్తూ పెరిగాం కాబట్టి. విధవ అంటే తెల్ల చీరే కట్టుకోవాలి, కుంకుమను తాకూడదు, శుభకార్యాలకు రానివ్వరు, ఎదురొస్తే అశుభమంట, ఇలా దాక్కొని దాక్కొని సచ్చారు మన అమ్మమ్మలో నాయనమ్మలు. మనం ఆచారం ముచ్చుకులో బ్రతుకుతున్న మూర్ఖులం. మన గురించి ఎక్కడ ఎక్కువగా గొప్పలు చెప్పకండి. ఎందరో ఆడవాళ్ళను తగలబెట్టిన దేశం మనది. సతీ సహగమనం పేరుతో ఒకరోజు రెండు రోజులు కాదు, కొన్ని వందల సంవత్సరాలు ఆడవాళ్ళను సజీవ దహనం చేశాం. ఈ ఒక్క జనరేషన్లో మాత్రమే ఆడవాళ్ళు నచ్చినట్టుగా బతకగలుగుతున్నారు, ధైర్యంగా తిరగగలుగుతున్నారు, ఇష్టం లేకపోతే డివోర్స్ తీసుకుంటున్నారు. అయినా 60,000 సంవత్సరాలు ఆడవాళ్ళకు మనం నరకం చూపించాం. ఇప్పటికీ ప్రతి గంటకి ఒక రేపు జరుగుతానే ఉంది.
ఆడవాళ్ళకి నరకం చూపించిన దేశాలన్నీ సంకనాకిపోయాయి. కావాలంటే చెక్ చేసుకోండి. ఇక నుండైనా మగవాడి మీద ఆధారపడకుండా బ్రతకటం నేర్చుకోండి. ఆడవాళ్ళని హింస పెట్టేవాళ్ళు, ఆడవాళ్ళకి నరకం చూపించే మగాళ్ళని వదిలేయండి. మీకు తెలుసా, జమైకా దేశంలో పెళ్ళిళ్ళేలు. అక్కడ ఆడవాళ్లే రూల్ చేస్తారు. నా దృష్టిలో ర్యాంపు వాకులు పెట్టాల్సింది అందగత్తెలకి కాదు, మగాడి తోడు లేకుండా తన కాళ్ళ మీద తను నిలబడుతున్న ఆడవాళ్లకు పెట్టాలి ర్యాంపు వాకులు. పవర్ఫుల్, సక్సెస్ఫుల్, స్ట్రాంగ్ ఉమెన్కి మన దేశంలో సన్మానించుకోవాలి. వాళ్ళే మన మిస్ ఇండియాలు.